Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. Thank you so much నా ఛానల్ లైక్ చేస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు. ఏమండి, ఈరోజు నేను మీకు సేమియా ఉప్మా చేసి చూపిస్తాను. ఈ వర్షం పడుతున్నప్పుడు సేమియా ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను అనమాట. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని చిటికెడు ఆయిల్ వేసుకోండి, అంటే 2 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ తక్కువ వాడేవాళ్ళు 1 స్పూన్ వేసుకోండి. సేమియాలు ఈ గ్లాస్ కొలత తీసుకుంటున్నాం కదండి, ఈ గ్లాస్ తోటి ఒక సేమియా కప్పు నిండు తీసుకున్నాం అనుకోండి, ఆ గ్లాస్ నిండు 2 గ్లాసులు పోయాలన్నమాట వాటర్. ఇదిగోండి, నేను జీడిపప్పులు, అలాగే బాదం పప్పులు, చిన్న ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసాను. దీనిలో ఉడికిన పచ్చిమిర్చి తింటే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. ఎంతమందికి ఇష్టం చెప్పండి, నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, సేమియా తీసుకున్నాను నేను. ఈ సేమియాని కొంచెం దోరగా వేయించుకుంటే కూడా బాగుంటుంది. అలా ఇష్టం లేని వాళ్ళు మామూలుగా కూడా వేసుకోవచ్చండి. సేమియా ఉప్మా 2 రకాలుగా చేయొచ్చు. ఒకటి కొంచెం తడి తడిగా ఉండే విధంగా ఉప్మాలాగా, మామూలు ఉప్మాలాగా చేసుకోవచ్చు. లేదంటే పొడి పొడిగా వస్తుందండి ఉప్మా కూడా, మన పొడి పొడిగా అనిపించే విధంగా 2 రకాలుగా చేయొచ్చు. నేను ఇవాళ ఒక రకం చేసి చూపిస్తున్నాను. అది కూడా మొత్తం పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి అన్నీ వేసాను, ఉల్లిపాయలు, క్యారెట్. మీరు కావాలనుకుంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, అది కూడా పిల్లలకి హెల్తీయే కదండి, నచ్చుతుంది. తినే పిల్లలు ఉంటే పెట్టుకోవచ్చు. నేను బాదం పప్పు, జీడిపప్పు వేసాను. బాదం పప్పు అయితే ఈ వాటర్లో ఉడికితే, సేమియా వాటిలో ఉడికితే స్వీట్ వస్తుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్గా కూడా అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి సేమియా ఉప్మా? నాకైతే చాలా ఇష్టం అండి. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా అమ్మ రోజు టిఫిన్లు చేసేది కాదండి. మేము ఆదివారం వస్తేనే టిఫిన్ చేస్తుంది మా అమ్మ. ఆదివారం సెలవు స్కూల్కి, ఆ రోజు టిఫిన్ చేస్తుంది మాకు. మేము ఆ రోజు మాత్రం హాయ్, ఆ రోజు మాత్రం మేమైతే చాలా ఇష్టంగా తింటాం అనమాట టిఫిన్ని. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అది ఆ రోజు చేసేది అసలు మేమైతే చాలా చాలా ఇష్టంగా తింటాం టిఫిన్. వారానికి ఒక రోజే కదండి, చాలా ఇష్టంగా చేసేవారు. ఇప్పుడంటే ప్రతిరోజు చేసుకుంటున్నాం కానీ టిఫిన్స్ మేము చదువుకునేటప్పుడు అయితే ప్రతిరోజు టిఫిన్ పొద్దున్నే క్యారేజీ వండి పంపించేసేది. సండే రోజు మాత్రం టిఫిన్ చేసేది. సేమియా ఉప్మా చేసిన రోజు అయితే అసలు మేమైతే చాలా ఇష్టంగా తింటాం. అక్కడ సేమియా ఉప్మా స్టార్ట్ అయిందంటే ఇక్కడ మేము రెడీగా కూర్చుంటాం, బ్రష్ స్నానాలన్నీ చేసి. ఎందుకంటే మా అమ్మ ఉప్మా చేస్తే స్మెల్ మంచిగా అనిపిస్తుంది. అది తింటుంటే చక్కెర పైన చల్లుకొని తింటుంటే అసలు ఎంత టేస్ట్గా అనిపిస్తుంది, ఆమి ఆమిగా అనిపించింది మాకైతే. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అదిగోండి, పోపు అయిపోయిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్. నేను 2 గ్లాసులు సేమియా చేస్తున్నాను, అందుకే 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాను.
కొలత కరెక్ట్గా ఉండాలి, లేదంటే సేమియాలు గట్టిగా అయిపోతాయి, లేదంటే బాగుండదు టేస్ట్గా. మెత్తగా ఉంటే ఎలాగైనా తినొచ్చు, మరీ చంగట్లాగా అయితేనూ తినలేము. అలా అని మరీ పొడి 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 పొడిగా ఉన్న గట్టిగా ఉంటే కూడా తినలేము, దిగదు లోపలికి. దాన్ని కరెక్ట్గా ఉడికే విధంగా వాటర్ ఉండాలి. వాటర్ బాగా మరుగుతుంటుంటే చూడండి, సాల్ట్ వేసుకోండి కొద్దిగా, మీకు ఎంత తగినంత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఆ వాటర్ బాగా మరగాలి, గుడుగుడు గుడుగుడు అని మరుగుతే మన అన్నం ఉడికితే మరుగుతుంది చూడ, అలా అలా ఉడుకుతుంటే అప్పుడు సేమియాలు వేసేయాలన్నమాట. సేమియాలు వేసేసేసి సేమియాలు కూడా బాగా ఉడికించండి, బాగా ఉడకాలి, బాగా గట్టి పడాలన్నమాట. ఉడికి గట్టి పడిపోతే అప్పుడు మనం దించాలి. అప్పటి వరకు మాత్రం బాగా ఉడికించామనుకో, ఉడికితే ఒకసారి మనం పట్టుకొని చూస్తే అది విరిగిపోవటం కాదు, బాగా మెత్తగా ఉండాలి. అప్పుడు దీని మీద పైన చక్కెర చల్లుకొని తింటుంటే ఉంటదండి అస్సలు అమృతం. మేమైతే చాలా ఇష్టంగా ఆ రోజైతే చక్కెర అయితే అర కేజీ చక్కెర అవగొట్టేస్తాం మేము, అంత బాగా తింటాం అనమాట. మా నాన్న, మేము, మా తమ్ముడు అందరం కూర్చొని తింటాము ఒకేసారి. టిఫిన్ అయితే హాలిడే కాబట్టి సండే రోజు అలా తినేస్తాము. సేమియా ఉప్మా మా ఇంట్లో మా అమ్మాయికి చాలా ఇష్టం అండి. మా వారు కూడా బాగా తింటారు, నేను బాగా తింటాను. మా అబ్బాయి కొంచెం తినడు కానీ కొంచెం అటు ఇటుగా మారం చేస్తాడు, కానీ పెడితే మాత్రం స్లోగా తింటాడు. సేమియా ఉప్మా చాలా బాగుంటుంది. సేమియాతో చాలా చేసుకోవచ్చు, సేమియాతో బిర్యానీ చేయొచ్చు, పాయసం చేసుకోవచ్చు, నెక్స్ట్ పులిహోర కూడా చేసుకోవచ్చు. ఇవాళ నేను ఉప్మా చేసి చూపించాను. ఇలాగే నెక్స్ట్ ఇంకా వీడియోలలో ముందు ముందు వీడియోల్లో అలాంటివి కూడా చేసి చూపిస్తా. ఒకసారి బిర్యానీ, ఒకసారి ఏమో పులిహోర, అలా అన్ని చేసి చూపిస్తా. ఇదిగోండి ప్లేట్స్ లో పెట్టాను, చక్కెర వేసాను. చక్కెర వేసుకుని ప్లేట్లో వేడి వేడిగా బాగా చక్కెర దానిలో కలిసిపోతుందండి. ఆ కలిసిపోయింది తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఈ జీడిపప్పు ముక్కలు, నెక్స్ట్ ఇవి ఉంటాయి కదండి ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి ఉంటాయి, దీనిలో ఉడికిన పచ్చిమిర్చి ఉంటాయి, అవి మాత్రం పడేయొద్దండి. ఆ పచ్చిమిర్చి కూడా ఉప్మా మధ్యలో పెట్టుకుని తినండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అదే మంట ఏమి ఉండదు, ఆ పచ్చిమిరపకాయ బాగుంటది, బాగా ఉడికిద్ది. దాన్ని ఉడకడం వల్ల మంట చచ్చిపోతుంది అనమాట. అంతగా మన అసలు మంటే అనిపించదు, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మాకు బాగా ఇష్టం అండి, నేను బాగా తింటాను. మీలో ఎంతమందికి సేమియా అంటే ఇష్టం? ఎంతమంది ఈ సేమియా ఉప్మా కానీ సేమియాతో చేసిన ఐటమ్స్ కానీ ఇష్టంగా తింటారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇలా తయారు చేసుకోండి సేమియా ఉప్మాని, చాలా బాగుంటదండి. చేసుకొని బాగా ఉడికిన తర్వాత దించుకొని చక్కెర వేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తింటారు ఒకసారి తిన్నారంటే, అంత మంచిగా అనిపిస్తుంది అనమాట.
సూపర్.
మేము చిన్నప్పుడు అలాగే చేసి పెడితే మాత్రం తినేవాళ్ళం అండి. అప్పుడు అమ్మ చేసి పెడితే ఏమీ తెలియదు, ఇప్పుడు మనమే చేసుకోవాలి అంటే తెలుస్తుంది. పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళ హాలిడే ఉన్నా లేకున్నా పొద్దున్నే లేచి టిఫిన్ అయితే చేయాలి. ఇదివరకు రోజులు అన్నం కూర వండి పొద్దున్నే పెట్టేవాళ్ళు. మనకు ఇప్పుడు అట్లా అవ్వట్లేదండి. టిఫిన్లు చేయాలి, భోజనం వండాలి, వాళ్ళకి మళ్ళీ క్యారేజీలు పెట్టి పంపించాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి, స్కూల్లో దించాలి, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవాలి. మనమే టిఫిన్స్ చేసుకోవాలి, మనమే అన్నీ చేసుకోవాలి. అప్పుడు అమ్మలు చేసి పెడితే మనకేం అర్థం కాలేదు. ఇప్పుడు మనకే మనం చేసుకుంటుంటే ఇప్పుడు అర్థమవుతుంది, అబ్బా ఎంత కష్టం, 6 గంటలకల్లా లెగాలి, టెన్షన్గా లెగిస్తేనే పనులన్నీ అవుతాయి కదండి. అప్పుడు అమ్మ చేసి పెడితే ఏమీ తెలియలేదు, ఇప్పుడు అమ్మ విలువ తెలిసి వస్తుందండి. అలాగే చీరలకి మనం కొంగులు వేసుకోవటం ఎలా, పాత మోడల్ అయితే ఇలా అండి. మీ చీరలన్నిటికీ ముళ్ళు వేసుకుంటాం, కొంగులకి ముడులు వేసుకునే వాళ్ళం. ఇప్పుడైతే కొత్త పద్ధతి వచ్చింది, అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం కొంచెంగా దారం తీసుకొని దాన్ని తిప్పి ముడి వేయటమేనండి. చీర తిరగవేసి ముడి తిరగవేసి వైపే ముడి వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడు మనం తిప్పుకున్న మామూలు ఫ్రంట్ వైపుకి తిప్పామనుకో అప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. ముడులు అన్ని చక్కగా ఒకే లైన్ గా వచ్చేలాగా చూసుకోండి. ముడులు వేసుకోవటం చాలా ఈజీ అనండి, కష్టమైన పనేం కాదు. ఇది వరకు పట్టు చీరలకి వాటి పెద్ద పెద్ద చీరలకి ఇలా ముళ్ళు వేసేవాళ్ళు. టైలరింగ్ వాళ్ళకి ఇస్తే ఇవి వాళ్ళు ఫ్రీగా వేసి ఇచ్చేవాళ్ళు ఇది వరకు. ఇప్పుడైతే ఎవరు వేసి ఇచ్చట్లేదండి. ప్రతి ఒక్కళ్ళు 200 రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా కొత్త పద్ధతిలో కుచ్చులు వేసిస్తే ఇంకా 300, 500 ఎక్కువే తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని చోట అయితే 1000 రూపాయలు కూడా వర్క్, లైట్ వర్క్ లాగా ముళ్ళు వేసిచ్చి వాటికి కుందన్ అవి ఇవి కుడితే, పూసలు అవి ఇవి కుడితే ఇంకా ఎక్కువే తీసుకుంటున్నారండి. 1000 రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఇలా మనం సింపుల్ గా మన ఇంట్లో మనమే చీరలకు ముళ్ళేసుకోవచ్చు. వాళ్ళకి 200, 300 డబ్బులు వేసే బదులు, ఇచ్చే బదులు మనమే ఇలా తిప్పి ఊరికే ముడి వేయటమే అండి. కొంచెం దారం తీసుకోవటం, దాన్ని చక్కగా వెనకాలకి తిప్పటం, ముడి వేయటం, చిన్నగా స్లోగా లాక్కోవటం ముడిని, అలా అన్ని ఒకే లైన్ గా వచ్చేలాగా చూసుకుని ముళ్ళు వేసుకోండి. ఇక శ్రావణమాసం వస్తుంది కదండి, ఆడవారికి తప్పనిసరిగా రెడీ చేసి పెట్టుకోవాలి. చీరలు అయితే ఉండాలి కదా. రేపు శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు గుళ్ళకి వెళ్తారు కదా, ప్రతి ఒక్కళ్ళు మంచి మంచి చీరలు కట్టుకొస్తారండి. అప్పుడు మనం కూడా గుడికి వెళ్ళేటప్పుడు ఇప్పటి నుంచి రెడీ చేసి పెడితే అప్పటికే రెడీ అవుతుంది. ఇంకా శ్రావణ ఇంకా ఉంది కదా, 16వ తేదీ కదా, ఇంకా చాలా రోజులు ఉంది కదా అని అలా లేట్ చేసామనుకో ఆ రోజుటికైతే రెడీ అవ్వదు. ఏమన్నా ఇప్పుడే ఇచ్చుకోవాలనుకున్న టైలరింగ్ దగ్గర ఇచ్చినా ఇంకా వారం ఉంది కాబట్టి కుట్టిస్తారు. మనం వెళ్ళే ముందుగా హడావుడిగా తీసుకెళ్ళి ఇచ్చామనుకో వాళ్ళు మన టయానికి ఇవ్వరు, మన చెడగొట్టేస్తారు. అందుకే ముందే మేల్కోనండి, ముందు జాగ్రత్తతో ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు అనుకునే టైంకి ఇన్ టైంకి మీ ఇంటికి మీ చీర జాకెట్ వస్తాయి. అందుకనే కొనేసుకొని ఆషాఢంలోనే మనం బ్లౌజెస్ ఇచ్చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు చక్కగా కుట్టిస్తారు. మనం ఆ చక్కగా ఆ రోజున వరలక్ష్మి వ్రతం రోజు చక్కగా రెడీ అవడానికి కుదురుతుంది. అదే శారీ రాలేదనుకో, ఇక్కడ ఐటమ్స్ అన్ని రెడీ చేసుకుని దేవుణ్ణి రెడీ చేసుకుని అన్ని చేసి పెట్టుకున్నా కానీ ఉపయోగం ఏమి ఉండదు. అప్పుడు అది రాలేదే అది రాలేదే అని టెన్షన్ తప్ప. ఆ టెన్షన్ ఉండకుండా ఉండాలంటే ముందుగానే మనం ప్లాన్డ్గా ఉన్నాం అనుకోండి, చక్కగా అది వచ్చి రెడీగా మన ఇంట్లో ఉందనుకో, మనం ప్రశాంతంగా ఉండొచ్చు, పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అప్పుడు హ్యాపీగా అంతా అవుతుంది. లేదంటే టెన్షన్, అబ్బమ్మ అది రాలేదు తేలేదు అనే టెన్షన్ ఉంటుంది. అందుకే ముందే చీరలకు ఫాల్ వేసుకోండి, ఇలా కుచ్చులు వేసుకోండి. మీరే ఈజీగా ఇంట్లోనే వేసేసుకోవచ్చు, కుచ్చులన్నీ మీరే వేసుకోవచ్చు. ఫాల్స్ కూడా ఎవరికైనా మిషన్ ఉంటే ఫాల్స్ కూడా వేసుకోవచ్చు ఇంట్లోనే. ఫాల్స్ వేసేసుకొని బ్లౌజెస్ కూడా కుట్టేవాళ్ళు అయితే కుట్టుకోవచ్చు, లేదంటే బయట ఇచ్చినా కానీ ఒక వారం 10 రోజులు ముందే ఇచ్చి ఇన్ టైంకి తెచ్చుకొని పెట్టుకోవాలండి. అలా అయితేనే అవుతాయి, లేదంటే అవో. ఇదిగోండి ఇలా కింద ఇలా వస్తుంది కదా, అది చిన్నగా కట్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఒకేసారి అంతా కట్ చేసి పీకేయకూడదు అన్నమాట. పీకేస్తే అప్పుడు చీరది కూడా ముడతలు ముడతలుగా అలా వస్తుంది. చిన్నగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది కట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా ముందు ముందుకు వెళ్తూ ముడులు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ముడులన్నీ పూర్తి చేశాను. ఒక చీర అయితే పూర్తయిపోయింది చూడండి. నచ్చిందా మీకు శారీ? మంగళగిరి శారీ అండి, మంగళగిరి పట్టు శారీ అంటున్నారు కదండి. సెమీది వచ్చింది కదండి ఇప్పుడు, మామూలు ప్లెయిన్దే. ఇప్పుడైతే ఇంకా పైన బుట్టి కూడా వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.